ఆధ్యాత్మిక స్నేహ అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము గిలాదు వాడైన యోఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు అతడి వేష్య కుమారుడు గిలాదు యోఫ్తాను కనెను గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యోఫ్తాతో నీవు అన్య స్త్రీకి పుట్టిన వాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి యోఫ్తా తన సహోదరుల యుద్ధ నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యోఫ్తా యుద్ధకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను కొంతకాలమైన తరువాత అమోనీయులు ఇస్రాయేలీలతో యుద్ధము చేయగా అమ్మోనీయులు ఇస్రాయేలీలతో యుద్ధం చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశం నుండి యోఫ్తాను రప్పించుటకు పోయి నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము అప్పుడు మనము అమోనియలతో యుద్ధం చేయదమని యోఫ్తాతో చెప్పిరి అందుకు యోఫ్తా మీరు నా యందు పగపట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తోలివేసితిరే ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా అని గిలాది పెద్దలతో చెప్పాను అప్పుడు గిలాది పెద్దలు అందుచేతనే మేము నీ ఎద్దకు మళ్ళీ వచ్చి తిమ్మి నువ్వు మాతో కూడా వచ్చి అమోనియలతో యుద్ధము చేసిన ఎడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారి అవదు అని యోఫ్తాతో అనిరి అందుకు యోఫ్తా అమోనియల్తో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకుని పోయిన మీదట యహోవా వారిని నా చేతికి అప్పగించిన ఎడల నేనే మీకు ప్రధానుడు నవ్వుదునా అని గిలాదు పెద్దలను అడుగగా గిలాదు పెద్దలు నిశ్చయంగా మేము నీ మాట చెప్పున చేయుదుము యహోవా మన యుభయుల మధ్యను సాక్షిగా ఉండుని గాకని యోఫ్తాతో అనిరి కాబట్టి యోఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తాముకు ప్రధానిగాను అధిపతినిగాను అతన్ని నియమించుకుని అప్పుడు యోఫ్తా మిస్పాలో యహోవా సన్నిధిని తన సంగతి ఎంతయు వినిపించెను యోఫ్తా అమోనియుల రాజునద్దకు దూతలను పంపి నాకును నీకును మధ్య ఏమి జరిగినందున నీవు నా దేశం మీదకి యుద్ధమునకు వచ్చి ఉన్నావని అడుగగా అమోనియల రాజు ఇస్రయేలీలు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు వారు అర్నోను మొదలుకొని ఎబ్బోకు వరకును యార్ధాను వరకును నా దేశము ఆక్రమించుకునినందునే నేను వచ్చి ఉన్నాను కాబట్టి మనము సమాధానముగా నుండినట్లు ఆ దేశములను మరలా మాకు అప్పగించుమని యాఫ్తా పంపిన దూతలతో సమాచారము చెప్పాను అంతటి యోఫ్తా మరల అమోనియల రాజునద్దుకు దూతలను పంపి ఇట్లనెను యోఫ్తా సెలవిచ్చినది ఏమనగా ఇస్రయేలియలు మోయాబు దేశమునైనను అమోనియల దేశమునైనను ఆక్రమించుకొనలేదు ఇస్రాయేలియలు ఐగుప్తులో నుండి వచ్చిచుండగా వారు ఎర్ర సముద్రం వరకు అరణ్యంలో ను నడిచి కాదేశకు వచ్చిరి అప్పుడు ఇస్రయేలియలు యదోము రాజునద్దుకు దూతలను పంపి నీ దేశం గుండా పోవుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడుగగా రాజు ఒప్పుకోనలేదు వారు మోయాబు రాజునదుకు అట్టి వర్తమానమే పంపిరి గాని అతడును నేను సెలవియనని చెప్పాను అప్పుడు ఈ శ్రేయలీలు కాదేశులో నివసించిరి తరువాత వారు అరణ్య ప్రయాణము చేయిచూ యదోమిల యొక్కయు మోయాబీయుల యొక్కయు దేశముల చుట్టూ తిరిగి మోయాబునకు తూర్పు దిక్కన కానాను దేశమందు ప్రవేశించి అర్నోను అద్దర్ని దిగిరి వారు మోయాబు సరిహద్దు లోపలికి పోలేదు అర్నోను మోయాబునకు సరిహద్దు కదా మరియు ఇస్రయేలీలు అమోరీల రాజైన సిహోనును హెష్బోను రాజునద్దకు దూతలను పంపి నీ దేశము గుండా మా స్థలమునకు పో మేము పోవునట్లు దయచేసి సెలవిమ్మని అతని వద్ద మనవి చేయగా సిహోను ఇస్రయేలీ నమ్మక తన దేశంలో బడి వెళ్ళనీయక తన జనులందరినీ సమకూర్చుకొని యాహాసులో దిగి ఇస్రాయేలీలతో యుద్ధం చేశాను అప్పుడు ఇస్రయేలీల దేవుడైన యహోవా ఆ సిహోనును అతని సమస్త జనమును ఇస్రాయేలీల చేతికి అప్పగింపగా వారు ఆ జనమును హతము చేసిన తర్వాత ఆ దేశ నివాసులైన అమోరియల దేశమంతయు స్వాధీనపరుచుకొని అర్నూను మొదటి నది మొదలుకొని ఎబ్బోకు వరకును అరణ్యం మొదలుకొని అర్ధాను వరకును అమోరియుల ప్రాంతములన్నిటినీ స్వాధీనపరుచుకునేది కాబట్టి ఇస్రయలీల దేవుడైన యహోవా అమోరియులను తన జన్ల ఎదుట నిలవకుండా తోలివేసిన తరువాత నీవు దానిని స్వతంత్రించుకుందువా స్వాధీనపరుచుకుంటూకు కేమోషను నీ దేవత నీకిచ్చిన దాన్ని నీవనుభవించుచున్నావు గదా మా దేవుడైన యహోవా మా ఎదుట నుండి ఎవరిని తోలివేయినో వారి స్వాస్థ్యమును మేము స్వాధీనపరుచుకుందుము మోయాబు రాజైన సిప్పోరు కుమారుడకు బాలాకు కంటే నీవు ఏమాత్రమును అధికుడువు కావు గదా అతడు ఇస్రయేలీలతో ఎప్పుడైనాను కలహించెనా ఎప్పుడైనాను వారితో యుద్ధము చేసేనా ఇస్రయేలీలు హెష్బోనులోను దాని ఊరుల్లోనూ అరోయేరులోను దాని ఊరుల్లోనూ అర్నోను తీరుముల పట్టణములన్నిటిలోనూ మూడు వందల సంవత్సరముల నుండి నివసించుచుండగా ఆ కాలమున నీవేళ వాటిని పట్టుకొనలేదు ఇట్లుండగా నేను నీ ఎడల తప్పు చేయలేదు కానీ నీవు నా మీదికి యుద్ధంకు వచ్చుట వలన నా ఎడల దోషం చేయుచున్నావు న్యాయాధిపతి అయిన యహోవా న్యాయాధిపతి అయిన యహోవా నేడు ఇస్రయేలియలకును అమోనీయులకును న్యాయం తీర్చునుగాక అయితే అమోనీయుల రాజు యోఫ్తా తనతో చెప్పిన మాటలకు ఒప్పుకొనలేదు యహోవా ఆత్మ యోఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోనూ మనస్సేలోనూ సంచరించుచు గిలాదు మిస్పేలో సంచరించి గిలాదు మిస్పే నుండి అమోనియల యొద్దకు సాగెను అప్పుడు యోఫ్తా యహోవాకు మొక్కుకొనెను ఎట్లనగా నీవు నా చేతికి అమోనియల్ని ఇచ్చేముగా అప్పగించిన ఎడలా నేను అమోనియల యుద్ధ నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొంటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యహోవాకు ప్రతిష్ఠిత మగును మరియు దహనబలిగా దానిని నేను అప్పుడు యోఫ్త అమోనియలతో యుద్ధం చేయటకు వారి వద్దకు సాగిపోయినప్పుడు యహోవా అతని చేతికి వారిని అప్పగించను గనుక అతడు వారిని అనగా అరో మొదలుకొని మిన్నీతుకు వచ్చు వరకు అబెల్కారాయ్ మీ అబెల్కరాయి వరకును ఇరువది పట్నముల వారిని నిశ్శేషముగా హతము చేసెను అట్లు అమోనీయులు శ్రేయలీలు ఎదుట నిలవకుండా అణచివేయబడి యోఫ్తా మిస్పాలో తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను ఆమెగాక అతనికి మగ సంతానమే గాని ఆడు సంతానమే గాని లేదు కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టల్ని చింపుకొని అయ్యో నాకు మారి నీవు నన్ను బహుగా కృంగ చేసితివి నీవు నన్ను తల్లడింప చేయువారిలో ఒకటివై ఉన్నావు నేను ఎహో మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనక తీయలేననగా ఆమె నా తండ్రి ఎహో మాట మాట ఉంటివా నీ నోట నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము యహోవా నీ శత్రువులైన అమ్మోనియల మీద పగర్ తీర్చుకుని ఉన్నాడని అతనితో అనెను మరియు ఆమె నా కొరకు చేయవలసినది ఏదనగా రెండు నెలల వరకు నన్ను విడువుము నేను నా చలికత్తులను పోయి కొండల మీద ఉండి నా కన్యాత్వమును గూర్చి ప్రలాపించదనని తండ్రితో చెప్పగా అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను గనుక ఆమె తన చెలికత్తులతో కూడా పోయి కొండల మీద తన కన్యాత్వంను గూర్చి ప్రలాపించను ఆ రెండు నెలల అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కు కొనిన మొక్కుబడి చొప్పున ఆమెకు చేశను ఆమె పురుషుని ఎరుగనే లేదు ప్రతి సంవత్సరమున ఇస్రయేలియల కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యోఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుటకద్దు ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆ ఆమేన్